ఎక్కడి నుంచి చెప్పాలి రెడ్డి గారు?
ఆ రావణాసురుడు వాడుతుంటే అదేదో అన్నావు కదా, ఆ రావణాసురుడి కానించి చెప్పు.
ఆహా, రావణుడు ఆ శివుడి గురించి భక్తితో ప్రార్థన చేస్తూ పాడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
నీలకంఠర నన్ను కావగ జాగులు శాయకయా అంటాడు కదా.
ఆ, ఆ,
అక్కడ జాగులు చేయకూడదు. భక్తుని కాపాడడం కోసం దేవుడు జాగులు చేయకుండా వెంటనే వచ్చేసాడు ఆ మాట మాటకే.
ఆ,
అది అలా వచ్చేవాడే దేవుడు.
ఆ. మొత్తం చెప్పు, పాట మొత్తం పాడు.
ఆ పాట
ఆ,
ఆ పాట ఇంకా నేర్చుకోలేదు, నేను పాడి నేర్చుకుని చెప్తా. బా
పాడరాదు మాకోసం మా పాట.
ఒక్కరవ అందించు ఫస్ట్ ఫస్ట్ ఎట్టుంటుంది అందించు.
ఆ, నీలకంఠ నీలకంఠ అన్నావు కదా.
అమ్మా నీలకంఠరా దేవా దీన బాంధవా రావా దీన బాంధవా అన్య దైవము తలువన్ నీదు పాదము విడువన్ అన్య దైవము తలువన్ నీదు పాదము విడువన్ సుందరాంగా హరా నీలకంఠరా దేవా దీన ఆహారా దీన బాంధవ శంకర శివ శంకర అభయంకర కరుణాకర వస్తుంది. ఇది నాయన నేను అచ్చం రావణాసురుడు నాలోకి వచ్చేస్తాడు ఆ పాట పాడితే తెలుసా?
ఉమ్. ఆ, ఆ, రాలే, ఇప్పుడు రాలే. రాలేదే, జోష్ లేదు, జోష్ లేదు, ఎనర్జీ లేదు.
ఇప్పుడు ఏం లేదు, నిద్రపోయి లేచానా ఇప్పుడే.
ఆ,
ఇంకా మెల్లిగా ఆవాహయం చేస్తే రావణాసురుడు వస్తాడు, దుర్యోధనుడు వస్తాడు, భీముడు వస్తాడు, భీష్ముడు.
ఉమ్, ఉమ్. రావణాసురుడు వచ్చినట్టే పాడతావు కదా, ఒకసారి పాడు.
ఏ పాట? ఓ నంది, నా స్వామి భక్తిని ప్రహసించువా ఓరోరి దుర్మదాంధ అంటూ కైలాసగిరినే పెగలిస్తాడు చూడు.
అదే. ఆ, ఉమ్,
అబ్బా అబ్బా, ఆ సీను తలుచుకుంటేనే ఒళ్ళు గగ్గురు పొడుస్తుందయ్యా.
ఉమ్, ఆ,
అదే మ్యాటరు. ఇవన్నీ చేయాలి మనం. మన గురువు గారికి కన్ఫర్మ్ చేయి. వాట్సాప్లో అయితే చాటింగ్లు బ్లెస్సింగ్లు ఉన్నాయి.
ఆ.
ఇంకా మనకి పూర్తి స్థాయిలో టాకింగ్
ఒక్కసారి పాడు, ఒక్కసారి పాడు. రావణాసురుడు వచ్చినట్టు పాడతావు నువ్వు, నీలో ఉంది టాలెంట్, నువ్వు మామూలుగా వాడు.
టాలెంట్ ఉంది. ఒక్కరో వస్తుంది వస్తుంది ఒక్కరో. నేను అవన్నీ ఇంకా ప్రిపేర్ కాకుండా పాడేయాలంటే ఎట్లా వస్తుంది చెప్పు.
ఆ, ఆ.
నేను
నేనేం చేయాలి ఆ టాలెంట్ నీలోంచి రావాలంటే రావణాసురుడు?
నా అసలు రానంటే ఏం చేయాలంటే ఏం లేదు, ఒకరో అప్పుడప్పుడు గుర్తు చేస్తుంటే చాలు, ఆ పాట వేసుకోమంటే చాలు, ఆ డైలాగ్తో సహా చెప్పి ఇంకా పక్కకు బాబాయ్ నంది, నా స్వామి దర్శనానికి నీ అటు ఆటంకమ్మా ఏమది అంటాడు.
ఆ, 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 ఆ,
ఆ విధంగా వచ్చి స్వామి భక్తినే పరిహసించుంటివా నంది అంటూ ఆ డైలాగ్ రాసుకుని చెప్పాలి నేను.
ఆ. ఉమ్,
ఇప్పుడు ఇంకోటి కృష్ణాంజనేయ యుద్ధానికి ప్లాన్ చేస్తుండ.
ఉమ్,
పాపం రాములు వారు ఆ కాలంలో నుంచి ఆంజనేయ స్వామి పక్క వెళ్ళిపోతారు కదా రాజ్యం వదిలే, ధ్యానంలో ఉంటే కృష్ణుడు వచ్చేస్తారు, యుగం మారిపోయింది.
ఉమ్. ఉమ్. యూట్యూబ్ లో ఫేస్బుక్ లో పెడతలే, నువ్వు బాగా చెప్తే పెడతావు.
అద్భుతంగా చెప్తా, నువ్వు ఏ డైలాగ్ చెప్పమంటే ఆ డైలాగు ఎన్టీఆర్ కంటే గొప్పగా చెప్తా.
ఉమ్. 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 పాట పాటలు పాడు, పాటలు పాడు, మంచిది.
పాడతా పాడతా మంచి పాటలు పాడతాను.
ఉమ్.
ఈరోజు కొన్ని రాసుకుంటున్నాను. ఈ పాటని ఫ్లూట్లో పాడతాను అబ్బా.
ఉమ్. ఉమ్.
దాని అమ్మ జజమ్ము ఉన్నది ఫ్లూటు, దాన్ని రోజు సాధన చేస్తున్నా కృష్ణ లాగా రోజు.
ఫ్లూట్ ఉందా నీకాడ? వాయిస్తావా? ఉమ్. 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 ఒకసారి వాయించు చూద్దాం పాట.
ఇప్పుడు లేదులే, ఇప్పుడు కింద పెట్టేసి వచ్చి నిద్రపోయి ఫోన్ ఎత్తు ఫోన్ అది ఫ్లూట్ లేకుండా ఫోన్ ఎత్తుకుని వచ్చేసి పైకి నీకోసం.
ఉమ్. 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 ఉమ్.
మా ఆవిడ ఇవాళ దాకా ఉండింది నాతోనే మాట్లాడుతూ మాట్లాడుతూ, సరే మామ నువ్వు మాట్లాడుకొని సినిమా చూసుకుంటా అన్నది, చూసుకో అని చెప్పి పంపించిన.
ఉమ్. ఉమ్.
నేను అటా నిద్రేసా ఈరోజు. భయంకరమైన ఎండ రెడ్డి, పిల్లలు ఏమో మిద్ది మీద ఆడుకున్నారు రమ్మన్నారు.
ఉమ్.
పైన గాలి లేదు, పైగా ఎండకి ఎట్టుందంటే సెగల కక్కి చెమట అట్టే కారుతా ఉంది.
ఉమ్. ఉమ్. ఒక పాట వేసుకుంటే మొత్తం ఆరిపోద్ది.
సరే ఉల్లగడ్డ ఆరిపోయేది. నేను అది వేసుకున్నామంటే ఎక్కడ అసలు ఊపిరి సలపకుండా ఉంటే, అందుకని తట్టుకోలేక కిందకి వెళ్ళిపోతే ఫ్యాన్ కాలికి చల్లగా అనిపించి ఏసీలాగా ఏసీ ఉట్టి కటిక నేల మీద నిద్రైపోయా.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
బా ఏమి హాయా బా, అది మన పరిస్థితి.
ఉమ్.
అయితే నేను రకరకాల పాటలు రకరకాలుగా శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసే పాటలు.
పాపము పుణ్యము పా- పాడ.
పుణ్యము పాపము తెలియని నేను, పూజలు సేవలు ఎరుగని నేను, ఏ లీల చేయాలి నీ పూజలు, ఏలాగు చేయాలి నీ సేవలు.
ఏ పూలు అది పాడలే.
అదే ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు.
ఆ.
శివ శివ.
గంగమ్మ నెత్తిన పాట.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది నెక్స్ట్ చరణం అది.
ఉమ్. ఆ.
ఆ మారేడు నీవని ఏరేరితేనా, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు.
నీలేకి శివుడు వచ్చేసిండు, రావణాసురుడు వచ్చేసిండు.
గంగమ్మ భక్త పరహల అయిన భక్త కన్నప్ప, గంగమ్మ మేచిన జంగమయ్యవని, గంగమ్మ మేచిన జంగమయ్యవని,
ఉమ్. ఆ, కన్నప్ప వచ్చేసిండు.
గంగను తేనా నీ సేవకు అంటూ వంగి గంగమ్మ నోట్లో పోసుకుని గబగబ వచ్చి శివయ్య మీద పూసి శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ పాటకి ఆ ఒక్క పాట సినిమా మొత్తం
ఉమ్, ఉమ్. అంటే నువ్వు భక్త కన్నప్ప అయిపోయినావు ఇంకా ఈ సీన్ లో నువ్వు.
అయిపోయిన ఆల్రెడీ అదనమాట విషయం.
ఉమ్. ఇంకా నువ్వే భక్త కన్నప్పవు, ఎక్కడ లేడు.
ఆ మళ్ళీ ఇంక అంతే, భక్త కన్నప్ప మళ్ళీ పుట్టాడు, రావణాసురుడు మళ్ళీ పుట్టాడు, గట్ట పేస్తాడమ్మా మొగుడు ఎవడు ఆంది ఇక్కడ.
ఉమ్, ఉమ్. ఇంకా పాడు మొత్తం పాట.
ఆ రకంగా ఉంటుంది. అంతే, ఆరుకారికే ఉన్నది, చిన్న పాట కదా.
ఉమ్,
ఇప్పుడు ఫ్లూట్ మీద అతి భయంకరమైన పాట ప్రాక్టీస్ చేస్తా ఉండా.
ఉమ్,
శంకరాభరణం శంకర శాస్త్రి ఇక్కడ.
ఉమ్. శంకరాభరణ శంకరాహరణ పాట ఉంది కదా అది.
శంకర శంకర
లాస్ట్ నా లాస్ట్ ఉంది కదా, శంకరాభరణ శంకరాహరణ లాస్ట్ నా చరణం.
దీనిలో ఏం లేదే శివశివ శంకర్లో కాడ ఈయన
లాస్ట్ నా లాస్ట్ నా వస్తుంది చూడు, శంకరాభరణ శంకరాహరణ.
శంకర శివ శంకర హర శంకర అభయంకర, అది రావణాసురుడు పాట నాయన.
ఇంకా మా నాయన ఇంత టాలెంట్ ఉంది అసలు, నువ్వు మామూలు మనిషివి కాదు.
హర హర మహాదేవ్. నేను పాడుతుంటే ఒక్కొక్కడికి గగురు పొడవాలా, అది ప్రేక్షకుడికి చూస్తా ఉండేవాడికి ఒళ్ళు గగురు పొడి చేయాలా.
ఆ, ఉమ్, ఆ,
ఆ శంకర శివ శంకర శివ తాండవం కూడా చేస్తాను అబ్బో.
ఆ.
నేను అర్ధనారీశ్వరుని గెటప్ వేసి దిగాను అనుకో, ఒక పక్క పార్వతీదేవిని ఒక పక్క పరమశివుణ్ణి. ఓ యమ్మా, ఈ దేవుడురా నిజంగానే పరమశివుడిగా ఉన్నాడు, అందరూ ఆశీర్వాదం తీసుకోవాలి. అదే
అంటే ఇప్పుడు శివుని అయిపోయినావు ఇప్పుడు నువ్వు.
ఆ శివుణ్ణి అర్ధనారీశ్వరుణ్ణి, శివుడే వచ్చేసిన అర్ధనారీశ్వరుడిగా నడుస్తున్నాడు.
శివుని లేక వచ్చేసిండు.
ఒక పక్క స్టిఫ్ గా నడుస్తా, ఒక పక్క అమ్మవారు నడిచినట్టు నడుస్తా, హంస హంస నడకలతో.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ ఇంకో అప్పుడు నాట్యం చేస్తా చూడు.
ఉమ్,
అర్ధనారీశ్వరుని బాగా చూసి రామకృష్ణ మఠంలో నేర్చుకున్నా నేను భరతనాట్యం ఎట్లా చేయాలో చూసి నేర్చేసుకుంటాను అబ్బా, నా టాలెంట్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు క్రైస్తవుల్ని ఎలా దెంగాలో మన గురువు గారిని చూసి నేర్చుకున్నా.
ఆహా, ఈ పాట పాట ఇంకా ఆఫ్ చేస్తా, మళ్ళీ ఫోన్ చేస్తా, మళ్ళీ చేస్తా సరే. అది ఉండు, అటనే ఉండు, నేను సౌండ్ రికార్డింగ్ ఆఫ్ చేస్తున్నా.
ఆప్జీ ఆప్జీ
ఇంకా పాటలు లేవు కదా, అయిపోయినాయి కదా.
ఉన్నాయిలే, మళ్ళీ పాట వచ్చినప్పుడు మరి రికార్డ్ చేసుకున్నా. ఆపు, రికార్డ్ ఆపు. ఇప్పుడు నేనే కన్నప్పను, ఇప్పుడు నేనే భక్త కన్నప్పను, నా పరమేశ్వరుడు పాండురంగడే.
మ్యూజిక్ స్టార్ట్, స్టార్ట్ మ్యూజిక్. ఉమ్, ఉమ్,
ఘన ఘన సుందర సాంగ్ ఇప్పుడు వస్తుంది.
ఉమ్.
హరి ఓ హరి ఓ ఘన ఘన సుందర కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, అది పిలుపో మేలు కొలుపో, అతి మధుర మధుర మౌ ఓంకారము, పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిర పాండురంగ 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 పాండురంగ.
ఉమ్.
ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పాద పీఠిక తలనిడి సకల చరాచర లోకేశ్వరేశ్వర సకల చరాచర లోకేశ్వరేశ్వర వేడెదా పాడెదా పాండురంగ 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 ఘన ఘన సుందరా. ఆ తబలా భలే వస్తుంది ఆ మూమెంట్లో.
ఆ.
కరుణారస మందిరా
ఫ్లూట్ ఫ్లూట్ కొట్టు ఒకసారి. ఫ్లూట్ కొడితేనే మధ్యలో మ్యూజిక్ ఫ్లూట్ కొట్టాలి నువ్వు. ఫ్లూట్ కొడితే ఆ, మామూలుగా ఉండదు ఇంకా.
కొట్టాలి కొట్టాలి, అది నువ్వు కంపోజ్ చేసేస్తావు. ఆ చేసేద్దాం, మామూలుగా ఉన్నది ఇంకా కంపోజింగ్ అంతా నువ్వు చూసుకుంటావు.
ఆ, ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఇంకా మునులు గిరులు విరులు తరులు నిరతము నీ నామ ధ్యా నిరతము నీ రూప ధ్యానమే నిరతము నీ నామ గానమే సకల చరాచర లోకేశ్వరేశ్వర సకల చరాచర లోకేశ్వరేశ్వర వేడెదా కొనియాడెదా పాండురంగ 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 పాండురంగ. నెక్స్ట్ సాంగ్ ఇదే ఫ్లూట్లో నాకు.
ఉమ్. ఒకసారి ఫ్లూట్ కొట్టు.
అంటే ఇదే ఇది ఇదన్నమాట చెప్తా. ఈ రెండు పాటలు కూడా ఫ్లూట్ మీద పలికిస్తా చూడు ఎట్ట వస్తాయో.
ఉమ్,
అట్లా ఉంటాయి రెడ్డి ఫ్లూట్లో.
ఉమ్, ఉమ్,
ఇంకా అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆ పాట కూడా పాడాలని చాలా ఉన్నాయబ్బా ఫ్లూట్ మీద. ఎన్ని మా మన సార్కి ఎన్ని వెయ్యి పాటలు కదా, నాకు కూడా ఒక దాదాపు ఒక ఐదు వందల ఒక టార్గెట్ ఉంది ఫ్లూట్ మీద.
ఉమ్. నువ్వు మన గురువు గారు వెయ్యి అయితే నువ్వు నువ్వు వెయ్యి ఒకటి నువ్వు.
వెయ్యను ఒకటి కసి హిందీ పాట కాదు ఇదిగో.
ఆ, ఆ.
तुझे मेरे बीच में तुहे मेरे बीच में कैसा है ये बंधन फिर కైసా హే ఏ బంధన్ అంటే ఒక పిల్ల పాడుతుందబ్బా, బా ఏముంటది అసలు పాట పాడుతుంది అబ్బా.
ఉమ్. అంటే నువ్వు ఇప్పుడు రెహమాన్ అయిపోయినావు నువ్వు.
ఒక ఆడపిల్ల పాడింది ఆ పాట. నేను రెహమాన్ను నాకు నాకే తెలియదు అసలు నేను ఎవరిని అని అడుగుతున్నా మిమ్మల్ని, అది మీరుదా చెప్పవాలా.
ఉమ్. ఆ, ఆ. ఘంటసాల అయిపోయినావులే ఇందాక.
ఘంటసాల మనిషిని ఆడికి పోతే నువ్వు ఎన్టీ రామారావు అంటాడు ఒక అన్న, అట్టనే టక్కని చూసి కాదురా శోభన్ బాబు కట్ అవుతారు అనేది అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్రే నువ్వు కాదురా ఏనారు అంటాడు ఒకసారి.
ఆ,
ఈ విధంగా రకరకాల పొజిషన్లో రకరకాలుగా భ్రమింపజేస్తున్నావు ఒక్కొక్కరిని.
ఉమ్,
అది నిజంగా నేను ఎవరో నాకే అర్థం కావట్లా.
ఉమ్. ఫ్లూట్ ఇప్పుడు ఇంకా దొరకదా నీకు ఇప్పుడు ఫ్లూటు?
ఎందుకు దొరకదు గురువరా, ఇప్పుడే పోతున్నాను కిందకి, ఇప్పుడే పోయి పట్టుకొస్తాను ఫ్లూటో ఫ్లూటో.
ఉమ్, ఉమ్. ఒకసారి వినాలని ఉంది ఫ్లూట్. నీ ఫ్లూట్ ఒకసారి మోయిస్తే. ఉమ్,
ఇప్పుడు ఎప్పుడు పిల్లంగట్టి బొడ్లో ఉండేది, నిద్రపోయి లేచాను కదా, నిద్రలో నా పక్కనే ఉంటుంది తెల్లని గట్టి నాకు అందుబాటులో ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాయించుకోవాలి.
ఉమ్, ఆ, ఉమ్,
నా గుబులు మళ్ళీ అర్ధరాత్రులు కూడా వాయించేస్తాను, అది నాకు ఇష్టము.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు నా కృష్ణయ్యకి బొడ్లో ఉంటుంది కదా, నా దగ్గర కూడా బొడ్లోనే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
కాకపోతే నిద్రపోయి అటు లేయడం వల్ల కాస్త మత్తుగా ఉండింది, లేచి వచ్చేసా. ఇప్పుడు తీసుకుంటా ఫ్రూట్ చూడు.
ఆ పాట పాడింది ఎవరు, మీ నాన్ననా?
ఏ పాట
ఆడ పాట పాడుతున్నది
ఎక్కడ పాడుతున్నారు?
we video తీస్తుండా అన్నావు కదా, ఫ్లూట్ వాయిస్తా పాట పాడుతున్నది.
ఒక నిమిషం ఆగు. నాన్న లేరు, చనిపోయారులే. నేను నాలుగు ఐదో తరగతిలో ఉన్నప్పుడు చనిపోయారు. నాలుగో తరగతి ఐదో తరగతిలో ఉన్నప్పుడు చనిపోయారు.
ఉమ్,
ఇంకా అమ్మాయిని మమ్మల్ని సాకి
ఉమ్,
ఇంకా జరిగింది. అక్కోళ్ళు సహాయము, మేము అక్కోళ్ళు కూలీ నాలీ చేసి మమ్మల్ని సాకితే హైదరాబాద్కి వస్తే ఇక్కడ ఎన్ని పోట్లు లంజా కొడుకులు సిగ్గు లేకపోతే సరే దీని అమ్మ అదొక బతుక.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైనా కావాలంటే అడిగి తీసుకోవచ్చుగా, మనం కుక్కలాగా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటే సాక్షాత్ మా గురు గురు రూపంలో ఉండే వాళ్ళే మాకు ఎన్ని పోట్లు పొడిచిపారు దీనికి.
ఉమ్. ఉమ్, తీసుకున్నావా ఫ్లూటు? ఏముందిలే అన్నీ వస్తాయిలే కానీ నువ్వు ఎట్ట తిట్టు సంపాదిస్తావు.
thank you నాన్న, thank you నాన్న. నువ్వు ఆశీర్వదిస్తే ఇంకా అయిపోయినట్టు మన గురు గురువు గారి ఆశీర్వాదం అన్నట్టు అది ఇంకేం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఫ్రూట్ ఎత్తుకున్నానే దొరికిందే మా కృష్ణుడు, కృష్ణుడు దొరికేశాడా. వస్తున్నా పా, ఇప్పుడు ఇప్పుడు చూపిస్తారా ఇప్పుడు నీకు కిషోర్ అన్న ఏందో కొద్ది కొద్దిగా చూపిస్తూ ఉంటా.
ఉమ్,
నేను స్టేటస్లలో కొన్ని పెట్టుకున్నా, వీలైతే నా స్టేటస్ చూడప్పా.
ఉమ్.
ఆ స్టేటస్లలో ఫోటోలు ఎట్టున్నాయి చూడు. చెయ్యెత్తి చెయ్యి కొట్టు తెలుగోడా
ఒకసారి ఫ్లూట్ కొట్టు నువ్వు. ఎన్ని పాడినావు, ఎన్ని మనం అప్లోడ్ చేసినావు ఎప్పుడు.
గతమంత. ఓకే ఓకే ఉండు, ఫ్రూట్ ఎత్తుకుంటా చూడా.
ఉమ్. ఫ్లూట్ ఎత్తుకొని ఒకసారి కృష్ణుని పాట కొట్టు ఫ్లూట్ మీద.
ఓకే రైట్ ఎత్తుకుంటున్నాను అన్న. ఓకే చూడు.
ఉమ్.
ఎదురుగాలి వస్తుంది, ఒక్క నిమిషం ఇటు తిరుక్కుంటే సరిపోతుంది.
ఉమ్,
ఎదురుగాలికి పాట డిస్టర్బ్ అవుతుంది.
ఉమ్,
దానికి ఉపాయం ఉంది, అక్కడికక్కడ కొద్దిగా మనం రూట్ మారిస్తే అయిపోయి.
ఉమ్, ఉమ్.
ఎదురుగాలి.
గాలి లేనట్టుంది. నువ్వు కృష్ణుని తీసుకోనట్టుండు, కృష్ణుని నీ దగ్గరికి వస్తున్నట్లేడు. ఇందాక శివుడు వచ్చిండు, భక్త కన్నప్ప వచ్చిండు, ఘంటసాల వచ్చిండు.
ఆహా, లేదు లేదు లేదు, అదిగో ఇవాళ భర్త కన్నా ఇవన్నీ చేశాం కదా, ఏమనలే.
ఆ,
ఇక్కడ కృష్ణుని తీసుకుని పిల్లంగా తీసుకుని వచ్చే వరకు ఇప్పుడు ఎందుకు రా, ఇప్పుడు దాన్ని ఎందుకు రా మోగిస్తావు, కాసేపు మాట్లాడుకుంటారు అన్నాడు. నో ప్రాబ్లం, ఇప్పుడే పిల్లంగట్టి ఆయన అనుగ్రహంతోనే మోగాను.
ఉమ్,
వేణు మాధవ ఆ పాట కూడా పాడేది నేనున్నాను సినిమాలో, శ్రేయ పాట.
ఉమ్. ఫ్లూట్ మీద వాయించు పాట బాగుంటది. ఉమ్,
ఈ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో ఆ పాట. కానీ వే వేల గోపెమ్మల ముద్దు గోపాలుడి ఆ పాట కానీ ఇవన్నీ ఉన్నాయబ్బా.
ఉమ్, ఉమ్.
ఒక పాట వస్తుంది నువ్వు తీస్తే.
కిషోర్ గారు మీరు ఫ్లూట్ మీద వాయించండి ఒక్కసారి.
ఎత్తుకున్న ఎదురుగాలి కాస్త శాంతి ఇచ్చేవన్నీ.
ఉమ్.
జై గురుదేవా. సరే సరే సరే, మధ్య మధ్యలో అరిచి అరిచి గమనైపోతుంది అబ్బా ఇదే. మధ్యలో ఒక్కోసారి పలకదమ్మో, ఎంత పిలిచినా పలకదు.
కృష్ణుడు నీ నీ యొక్క ఫ్లూట్ లేక దూరటంలే నీ యొక్క ఆ, ఏమైందో <laughs> నువ్వేమైనా అడ్డు కట్టేసింటావు స్టాండ్.
ఏమైందో మరి చూద్దాం. ఏమిరా ఇవాళ దాకా శివుడు అన్నావు, ఇప్పుడు కృష్ణుడి కాడికి వచ్చినావా అంటాడు. మళ్ళీ పిల్లంగంటే కావాలని మాత్రం కృష్ణుడి కాడికి వచ్చేవారు దొంగ అంటాడు. దొంగలకు దొంగ మా ముద్దు రంగ, కస్తూరి రంగ, కావేటి రంగ, రంగా శ్రీ పాండురంగ, రంగా కాపాడు రంగ. మొన్న పండ్ర భజనలో ఈ పాటలు పాడుతా ఉంటే గొల్లు గగురు పడుస్తున్నది, ఒళ్ళు నరం లేచింది, నిప్పులో దిగి దొల్లాడడం అనిపించింది అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంత ఆనందం ఉంది అసలు.
నువ్వు నిప్పులది దొల్లాడితే మొత్తం ఆరిపోతాయి ఇంకా.
అది నిప్పులు ఆరిపోతాయి మన దెబ్బకి, అంత ఇదిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
చూద్దాం గురు ఆయన భక్తి అదే, ఇంకేం లే.
ఉమ్. ఒక్కసారైనా కృష్ణుని రప్పి.
కృష్ణ ముకుంద.
ఉమ్.
ఆయన బాగా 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 వాయిస్తాడు ఆయన. ఇంకో ఆడ వాయించిన ఆయన.
అవును కదా, ఆ గురువు గారి దగ్గర పదివేల రూపాయల ఫ్లూట్ ఉందబ్బా. అటువంటి ఫ్లూట్ పదివేల రూపాయల ఫ్లూటు, ఎనిమిది వేల రూపాయల ఫ్లూటు, ఐదు వేల రూపాయల ఫ్లూటు, రెండు వేల రూపాయల ఫ్లూటు.
పదివేల అది?
మనది వంద రూపాయల ఫ్లూట్ కూడా కాదబ్బా. దీని మీద ఎట్ట పలుకుతుంది? కానీ కాకపోతే ప్రాక్టీస్ అమోఘంగా ఉందబ్బా.
పదివేల పదివేల ఆయన కాడ ఉండేది హైయెస్ట్.
అందుకే మరి ఇంకా ఉంటాయి మనకి మనకి స్టీల్ ఫ్లూట్ కావాలి గోవిందా.
సూపర్గా ఉంది అది. అది స్టీలా చెక్కదే అది?
అది చెక్కదే ఆయన పాడింది, కానీ మనకి స్టీల్ ఫ్లూట్ కావాలని అంటున్నా. నీకు ఎందుకు తెలుసు చెప్పి అర్థమైంది అనుకుంటా. చేతిలో లాఠీలాగా ఉండాలి పొడుగ్గా, ఇది దేంగితే అవతల లేకూడదు, ఇంకా అట్లా ఉండాలి పొజిషన్. చెప్తున్నప్పుడు కాసేపు ప్రార్థన చేస్తున్నా స్వామిని. అయ్యా ఫ్లూట్ అలిగింది అయ్యా, ఫ్లూట్ అలిగింది. ఎందుకు చెప్పగలను తెలుసా? ఇది నాతో మాట్లాడుతుంది. నవ్వబక, ఫ్లూట్ నాతో మాట్లాడుతుంది.
అడ్డపన్న కృష్ణుడు అడ్డపన్నుడు ఇంకా వచ్చేటట్లు లేడు ఇంకా.
అలిగేస్తుంది. కృష్ణుడు అడ్డుపడ్డం కాదు, ఆయన చెప్తున్నాడు అలిగేస్తున్నది ఇప్పుడు. ఎందుకంటే నేను నిద్రపోయేటప్పుడు పక్కన పెట్టాను, నిద్రపోయాను. పైగా పైకి వచ్చేటప్పుడు ఎప్పుడు చేతులు పెట్టుకొచ్చేవాడిని కదా. ఎందుకురా కాసేపు వచ్చావు దుర్మార్గుడా, ఇప్పుడు నేను కావాలా? ఎవరో గుర్తు చేస్తే వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు పాపం గుర్తు చేస్తే కదా పోయి తీసుకున్నానా అంటే, మా రెడ్డి మామ గుర్తు చేయకపోతే నన్ను నన్ను పట్టించుకోవా అని ఆమె అలిగేస్తున్నది ఇప్పుడు. పైగా ఇంకొకటి, రెండు పాటలు పాడుతుంది, మూడో పాటకి మా మూర్ఖం వేస్తుంది. ఈ ఈ శిల్పి చేష్టలు కూడా ఉన్నాయి ఫ్లూట్లో. ఓయమ్మ నేనేమో అనుకున్నాను, ఆయన ఫ్లూట్ కూడా నాతో మాట్లాడుతుంది స్వామి. ఇది మరి కిషోర్ అన్న పరిస్థితి.
ఎన్ని ఎన్ని ఫ్లూట్లు కావాలి?
కాకపోతే
యమహాలో ఫ్లూట్లు ఉంటాయి యమహాలో.
యమహాలోనా అయితే మనం పోదాం బా, నువ్వు వచ్చినా కొనుక్కో. స్టీల్ ఫ్లూట్ కావాలి నాకు, స్టీల్ ఫ్లూట్ ఒక పిల్ల.
అవి ఇవి ఆ స్టీల్ కాదు, అవి ఇవి ఉంటాయి కదా మామూలుగా, ఇవి ఉంటాయి ప్లాస్టిక్ ప్లాస్టిక్ యమహా మందంగా వస్తాయి బాగా.
ఏమో ప్లాస్టిక్ ఫ్లూట్ కూడా ఒకటి కావాలి గురువు గారి ప్లాస్టిక్ ఫ్లూట్ కూడా.
జంపుగా ఉంటాయి. నా ఐదు రకాలు ఉన్నాయి యమహాలో, జంపుగా ఉంటాయి.
అదే మన ఇద్దరం పోదాము, ఇంకా నువ్వు ఉంటే పక్కన నాకు సరిపోతుంది, నువ్వే సెలెక్ట్ చేస్తావు,
నీకు నీకు ఎన్ని కావాలో చెప్పు.
ఆర్డర్ పెడదామంటావు.
మంచి
మంచి ఆడ మనం ఫ్లూట్ సెలెక్ట్ చేసుకుని పెట్టాలా. ఇంకా ఆయన గురువు గారికి చెప్తా నేను, గురువు గారి దగ్గర పంపించి.
మొత్తం అన్నీ నీ కాడనే ఉంటాయి. అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని వచ్చి మీరు గురువు గారు వచ్చినప్పుడల్లా వాయిస్తుండాలి. ఒక్కోటి ఒక్కొక్క రకంగా వస్తుంది సౌండ్.
అబ్బా అబ్బా అవును, మన దగ్గర ఒక ఫ్లూట్ ఇచ్చి కాడ ఒక పది పదిహేను పదిహేను ఫ్లూట్లు ఉంటాయి. ఎందుకంటే ఒక్కో పాటకి ఒక్కో ఫ్లూటు.
ఒక్కోటి వచ్చేసి ఎనిమిది వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు ఉంటుంది ఒక్కోటి.
పర్వాలేదు పర్వాలేదు, మనకు ఆ మాత్రం చాలబ్బా.
ఐదు వందలు ఉంది, రెండు వేలు ఉంది వాటిల్లో.
ఇంక ఇంకోటి, నేను రేపే ఇక్కడ మన మన కోటిలో ఒక
ఆ కోటిలో నువ్వు అవి ఎత్తుకొని పోయి వాయిస్తే ఇంక అందరు నీ చుట్టూ పడతారు ఇంకా.
పాడతారు అంతే. ఇంకా కోటిలో ఒకటి ఉన్నది అక్కడ, భలే ఉన్నది, తబలాలు అవన్నీ అమ్ముతారు అక్కడ.
ఉమ్,
అక్కడ పోయి మనం వ్యాపారం చేయ అడగాలి. ఫ్లూట్ ఎంత, నూట యాభై రెండు వందలు ఉండేది ఒకప్పట్లో.
ఉమ్,
ఇప్పుడు మహా అంటే ఒక మూడు వందలు నాలుగు వందలు అయి ఉంటుంది.
ఉమ్,
వెదురు ఫ్లూటు వన్ అండ్ హాఫ్ టోన్లో కానీ పాడితే ఓ రేంజ్లోకి వస్తుంది. ఇదన్నా బేస్ ఫ్లూట్ కాకిదురు, అది ఒరిజినల్ ఎదురు, అది గట్టిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు యమహాలో ఒక ఫ్లూట్ తీసుకుందాం, అది ఎనిమిది వందలే కానీ వెయ్యే కానీ.
ఉమ్, ఉమ్,
తర్వాత స్టీల్ ఫ్లూట్ ఒక పిల్ల వాయించిందప్ప.
ఉమ్,
ఆ స్టీల్ ఫ్లూట్ చూస్తే హరిహర మహాదేవనో హర మహాదేవనో ఒక ఆయన కేవి మహాదేవను, ఆయన చచ్చిపోయాడు.
ఉమ్, ఉమ్,
ఆయన పేరు భలే నోట్లోనే ఉంటుంది, రాదు. ఆయన ఏ పాట పాడితే ఆ పాట పిల్ల భలే భలే అందంగా ఉంటుంది, పసి పిల్ల దుమ్ము లేపేసిందబ్బా.
ఉమ్,
ఆయన ఎట్ట పాడితే అట్ట తొడలో తొడలో ఆయన రాగా ఏం చెప్తే అది చెప్తున్నారు దీంట్లో ఫ్లూట్లో.
ఉమ్, ఉమ్. ఆయన ఫ్లూట్ వాయించిన ఆయన నీకు తెలుసా ఆయన?
తెలుసు, ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేసారు నాకు. ఫ్లూటు డోలు రెండు వాయించేస్తాడబ్బా.
ఉహుం,
ఇక సన్నా ఇస్తే ఓ రేంజ్లో నా పాట పంచామృతం అంటే ఎత్తుకుంటాడు.
ఉమ్,
ఇంకా సన్నాయిలు అంటే
ఉమ్. ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయన ఎవరు?
ఆ పెద్ద ఆయన గురువు గారు, ఇంకొక అన్నగారు అక్కడ ఆయన దగ్గర అసిస్టెంట్ గురువు గారు, ఈయన ఫోటోలు పెట్టిన ఆయన.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ గురువు గారిని చూస్తే ఇంకా ఆశ్చర్యపోతే, భలే అందంగాడు, భలే అందగాడు. గో మాకు నడిచే కృష్ణుడు ఆయనే ఫస్ట్లో.
ఉమ్,
తర్వాత ఇప్పుడు మన గోపాలకృష్ణుడు, మన రాధా సారు నడిచే కృష్ణుడు కదా.
ఉమ్, ఉమ్.